శ్రీ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారి జీవితం సాహిత్యం ఏడవ భాగం ముప్పై ఒకటి పది ఇరవై ఐదు. పురాణం సాహితీ శతఘ్నులు మధురవాణి ఇంటర్వ్యూ. మధురవాణి కొంతమంది మహానుభావులతో ఇంటర్వ్యూ చేసినట్లుగా పురాణం వారు అద్భుతమైన రచన చేశారు. అదొక్కటి చాలా ఆయన జీవితానికి. దీని మీద బులుసు కామేశ్వరరావు గారు ఈ ఈ ప్రత్యేక సంచిక తెచ్చినటువంటి ప్రమిద సంపాదకుడు, సుప్రసిద్ధ రచయిత సంపాదకుడు పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు తెలుగు సారస్వతానికి అందించిన మరో అనర్ఘ రత్నమి భరాగో పుణ్యమాని పుస్తక రూపంలో వచ్చింది. మహాకవి గురజాడ అప్పారావు గారి అపూర్వ సృష్టి మధురవాణి చేత తెలుగు సాహిత్యంలో దిగ్దగ్ధులైన కొందరి ఇంటర్వ్యూ చేయించారు పురాణంగా. ఊహాజనితమైన ఈ ఇంటర్వ్యూలో పదిహేను మిసిమిలోనే ప్రకటింకాగా ఆంధ్రజ్యోతి వీక్లీ, ఆంధ్రప్రభ వీక్లీ, సుప్రభాతం పత్రికల్లో, కళాసాగర్ ప్రత్యేక సంచికలో తలా ఒకటి వచ్చాయి. The imaginary interviews అన్నది తెలుగు సాహిత్యంలో ఒక వినూత్న ప్రక్రియ. అరవై దశకంలో కవి సమ్రాట్ విశ్వనాథ వారు ఆకాశవాణి కోసం అప్పటి సాహిత్య పోకడలు దర్పణమైన పలు నాటకాలు రాశారు. రెండు పాత్రల మధ్య సంభాషణ రూపంలో సాగిన ఆ ప్రక్రియ పురాణంగారు ఆవిష్కరించిన ఈ ప్రక్రియకు పోలికేం లేదు. ఒక వేశ్య చేత సమకాలీన ప్రముఖులు కొందరు ఇంటర్వ్యూ చేయించాలని ఒక ఇటాలియన్ పబ్లిషర్ తలపోసినట్టు ఒక గ్రంథం ద్వారా గ్రహించిన గురజాడ ఆ పని తనే చెయ్యాలనుకున్నారు. కానీ అది కార్యరూపం ధరించదు. తర్వాత ఆ ఉభయుల ఆలోచనలు అందిపుచ్చుకున్నారు పురాణం. రవీంద్రనాథ్ మిసిమి వ్యవస్థాపక ద్వయం ఒరిజినల్ ఐడియాస్ కొత్త రూపమిచ్చి ఇంటర్వ్యూ చెయ్యబడే ప్రముఖులను సాహిత్య రంగం నుంచే ఎంపిక చేశారు. వారు గురజాడ, కందుకూరి, కట్టమంచి, త్రిపురనేని, చలం విశ్వనాథ, బాపిరాజు, జాషువా తాపి, నార్లా అబ్బూరి, కొడవటిగంటి, శ్రీశ్రీ చాసో, Ravisastri Arudra, Ushasri Narayana Reddy and also Alapati Ravindranatha, the promoter of this novel form.
ఇంటర్వ్యూల నిర్వహణకర్తగా మధురవాణిని వినియోగించటంలోనే ఉంది పురాణం గారి చతురత. తన సృష్టికర్తని అబ్బురపరిచిన విశిష్ట వ్యక్తిత్వం మధురవాణి కనుకనే ఆమె పురాణం గారి న్యాచురల్ ఛాయిస్ అయింది. ఒక వేశ్య పాత్రను కూడా ఎంతో ఉదాత్తమైనదిగా మలచిన ఘనత గురజాడదైతే ఆ పాత్రకి సాహిత్య గౌరవాన్ని ఆపాదించిన ధన్యత పురాణంగా. తను సృష్టించిన ఒక పాత్ర తెలుగు సాహితీ లోకం ఇంతగా నెత్తిన పెట్టుకొని ఊరేగుతుందని గురజాడ వారు ఊహించి ఉండరు. కవులు రచయితలకు కూడా అభిమానులుండటంతో ఆశ్చర్యమేం లేదు. కానీ వారు సృష్టించిన పాత్రలు అభిమానులు ఉండటం అన్నది అరుదైన విషయం. ఒక ప్రత్యేక మధురవాణి ఓం ప్రథమంగా ఆమె గురువుగారే ఆమె అభిమాని అయిపోక తప్పల. తర్వాత పురాణం గారు వగేరా వగేరా అందరూ అక్షర బ్రహ్మల ఐడల్ కావడం మధురవాణి అదృష్టం. పేర్లు ఎవరైనా అసలు సూత్రధారి పురాణం గారేనని ప్రత్యేకంగా చెప్పక్క. అడిగేది చెప్పేది రెండు ఆయన. పురాణం గారు అందరిలో పరకాయ ప్రవేశ చెయ్యగలగటం అద్భుతం, అనితర సాధ్యం. లోగడే ఆయన ఇల్లాలిగా అవతారమెత్తి తెలుగువారికి దాదాపు పాతికేళ్ల పాటు ఎన్నెన్ని ముచ్చట్లు చెప్పలా. And this is the another literary feat of Puranam the Great. తెలుగు సాహిత్యాన్ని అమితంగా ప్రభావితం చేసిన పద్దెనిమిది మంది పెద్దల వ్యక్తిగత సాహిత్య జీవితాలను కూలంకషంగా అధ్యయనం చేసిన పురాణంగా తన పరిజ్ఞానాన్ని పాఠకులకు పంచిపెట్టారు. ఆ సాహితీమూర్తుల గురించి ఆయన సహృదయతతో మంచి విషయాలు చెప్పి ఒక సద్విమర్శకుడిగా కొన్నిటిని ఖండించారు. రచయిత చిత్తశుద్ధి, నిజాయితీ ఇక్కడే కనిపిస్తుంది. వివాదాస్పద అంశాల జోలికి వెళ్లకుండా ఉన్నట్టయితే రచయితకు బురద అంటకపోవచ్చు, కానీ రచనకు అన్యాయం జరుగుతుంది. ఏకపక్షమై ఊరుకోండు కనుక తాను విమర్శకు గురైనా సరే తన రచన సారహీనమైంది కాకూడదని పురాణం భావించారు. ఇటువంటి సాహసం ఆయన మాత్రమే చేయగ. Hats off to his good guts అన్నాడు ఎవరు బులుసు. వాకాటి పాండురంగారావు గారు అన్నట్టు ఇది కొత్త రూపంలో సాహిత్య చరిత్ర. కరెక్ట్. కన్యాశుల్కం స్థాయి గల మరో నాటకాన్ని సృజించగల సత్తా పురాణం గారికే ఉందని నారాయణ రెడ్డి గారి చేత అనిపించిన రచన. సాహిత్యాభిమానులంతా అవశ్యం చదవాలి, సాహితీ విద్యార్థులంతా అధ్యయనం చేయాల్సింది. మన జీవితం చరమ తన జీవిత చరమ దశలో చేసిన ఈ రచన ద్వారా చిరంజీవి అయ్యారు పురాణం. తెలుగు సాహిత్య చరిత్రలో ఇప్పటి వరకు వెలువడిన గొప్ప పుస్తకాలలో ఇది కూడా ఒకటి. పురాణం గారి సాహితీ విరాట్ స్వరూపాన్ని దర్శింపచేస్తుందని తన ప్రమిద పత్రికలో జూలై తొంభై ఎనిమిదిలో బులుసు కామేశ్వరరావు రాశారు. అలాగే గుంటూరు శేషేంద్ర శర్మ గారితో పురాణం గారి అరుదైన ఫోటో. కళలు సంకలనాలు అని నా మిత్రుడు టిఎల్ కాంతారావు రాసినటువంటి వ్యాసం శివకాంత పురాణ సుబ్ర పురాణం సుబ్రహ్మణ్య శర్మ. తెలుగు కథకు అంతర్జాతీయ కీర్తి తెచ్చిన వారిలో మొదటి కథకుడు పాలగుమ్మి పద్మరాజైతే రెండవ వారు సుబ్రహ్మణ్య శర్మ. పురాణం వారి కథలన్నీ వాస్తవికతకు చెందాయి. వాస్తవికత వివిధ రకాలుగా ఉంటుందని విమర్శకుడు చెప్పారు. వాస్తవికత, విమర్శనాత్మక వాస్తవికత, సామాజిక వాస్తవికత, సామ్యవాద వాస్తవికత. సుబ్రహ్మణ్యం గారి కథలన్నీ విమర్శనాత్మక వాస్తవిత వాస్తవికతకు సంబంధించి ప్రతి గొప్ప కథకుడు తనదైన శిల్పాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. శర్మగారి కథన శిల్పంలో వ్యంగ్యం ఒక భాగం. ఈ వ్యంగ్యం కథానిక ముగింపులో ఆలోచన పరుడైన పాఠకుడికి స్పష్టంగా అందుతుంది. ఇక్కడ ఈ జీవితం ఎంత భయానకంగా, భీకరంగా, కృత్రిమంగా ఉందని ఊహతో కాకుండా అమరమైన వాస్తవిక అనుభవంతో చెప్పడంలోనే అది వేగిరం అంత వీలుండాల్సిన అవసరం ఉందని గుర్తింపచెయ్య. ఇది వాచ్యం కాకపోవడం శర్మగారి కథానికలలో ప్రత్యేకత. కథాంగాలలో ముఖ్యంగా భావించే ఆది మధ్యాంతాలు సర్వత్రా వర్తించవు. కొన్ని కథలకు ముగింపు ఉండకపో, కొన్నిటికి ప్రారంభం ఉండకపో. ఏమైనా కథానిక కథానిక లోకపు తెరపోయేద బొమ్మలా ఎప్పటి నుంచో జరుగుతూ వస్తోంది. మూలాధారమైన తెర మాత్రం గొప్పది. అది లోకం, ఇది జీవితం. అదే ముమ్మాటికి అన్నది ఆధారం. ఈ స్పృహ జారిపోనంతసేపు మంచి రచనలు వస్తాయన్నారు సుబ్రహ్మణ్య శర్మ గారు.
తనొక సృజనాత్మక రచనకు జీవితం పునాది. అయితే ఆ జీవితాన్ని ప్రతి రచయిత తన దృష్టి కోణంలో చూడటం పరిపాటు. జీవితంలో రకరకాలుంటాయి. ఈ రకాలను వర్గ వర్గాలు చేద్దాం. రచయిత తన అనుభవంలో ఉన్న అనుభవానికి దగ్గరగా ఉన్న వర్గ జీవితాన్ని మాత్రమే చిత్రించగలడు. అంటే తనకు తెలిసిందాన్ని తెలిసిన చిత్రిస్తాడు. వాస్తవికత అలా చేస్తూ చిత్రిస్తూనే ఏది ఉండాలో ఏది ఉండకూడదో కూడా రచయిత చెప్తాడు. ఇది రచయిత ప్రాపంచిక దృక్పథం. పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారి శివకాంత కథల సంపుటి పంతొమ్మిది ఎనభైలో వచ్చి, అయితే ఈ కథలు ఇదివరకే పత్రికల్లో వచ్చాయి. వారి కథల్లో మధ్యతరగతి జీవితం ఉంటుంది, అట్టడుగు వర్గాల బతుకులుంటాయి, సరదాలుంటాయి, సంతోషాలుంటాయి, శోకం, దుఃఖం, పీడన ఉంది. జీవితంలో ఏవైతే ఉన్నాయో అన్నీ ఉన్నాయి. మధ్యతరగతి మనుషుల్లో ఉండే ఈర్ష్యలు, అసూయలు, అనుమానాలు, భార్యాభర్తల మధ్య కీచులాడు, అడుగు వర్గాల బతుకులలో ఉండే దారిద్ర్యం, అశాంతి, జీవితం కోసం చెయ్యకూడని పనులు చెయ్యదు, భార్యాభర్తలు వీధిన పడటం, ఇవన్నీ చిత్రాలుగా దృశ్యాలుగా మన ముందు ఉంచుతారు. సుబ్బ శర్మ గారు కథకు ఉపయోగించే శైలి సందర్భాన్ని బట్టి, పాత్రలు బట్టి మార్పు. ఆధునిక వచన రచన ప్రారంభమైన తరువాత మాండలిక శైలికి జీవం వచ్చి శర్మ ఉపయోగించిన మాండలికం ఆంధ్ర నెరేటివ్గాను, డిస్క్రిప్టివ్గా, నాటకీయంగా, సందర్భానుసారంగా సమర్థవంతంగా నడపగల. ఉదాహరణ చిల్లరకొట్టు సత్యవతి శర్మగారి బహుముఖీమైన సామర్థ్యానికి తెలియజెప్ సామర్థ్యాన్ని తెలియజెప్తే కదా. ఈ కథలో కథకుడు కథను నడిపేటప్పుడు ప్రామాణిక వ్యవహారాన్ని ఉపయోగించి పాత్రల సంభాషణలు మాండలికం వాడ అలా వాడాల్సిన అవసరం ఉన్నది కనుకనే వాడ. ఈ కథలో పాత్రలన్నీ బడుగు వర్గాలకు చెంది వీళ్లకు జీవన పోరాటం తప్ప మరే సంప్రదాయం తెలియదు. వీళ్ళ జీవితాల్లో రహస్యాలు లేవు. కష్టపడి బతికే వాళ్ళు కొంతమంది, ఆ కష్టాన్ని తాగుడికి, తినేళ్ళు, జూదానికి ఉపయోగించేవాళ్ళు కొంతమంది. భర్తతో తెగదంపులు చేసుకున్న సత్యవతి స్వతంత్రంగా బతికే ప్రయత్నంలో దారి నిండా ముళ్ళే, బ్రతుకంతా చీకటి. వడ్డీలకు అసళ్లకు ఆమె శరీరాన్ని అనుభవించే నాయుడు, పంతుడు, కొండలరావు భర్త వల్ల తనకు లభించిన సుఖవ్యాధి అందరికీ అలా కాస్త తలా కాస్త పంచింది సత్య. అప్పుడు ఆమెను అసలు వడ్డీ అడిగేవాడు లేదు. ఈ కథకు ముగింపు లేదు. కథకు సంబంధించిన వాతావరణాన్ని స్పష్టం చేయడంలో ఒక పద్ధతి స్పష్టంగా కనబడు. సంఘటన వరుస క్రమాలు కథానుగమనానికి సంఘటన ఐక్యత దారి తీయడం మంచి కథాలక్షణం.
తండ్రి తండ్రి తండ్రి
ఆ లక్షణం ఈ కథలో పరాకాష్ఠ స్థితిలో. అది పాత్రల ప్రధాన కథ.
తండ్రి
స్టీవెన్సన్ కథలు మూడు పద్ధతులుగా రాయొచ్చన్నారు. There are so far as I know three ways and three ways only of writing a story. You may take a plot and fit characters to it, or you may take a character and choose incidents and situations to develop it, or lastly, you may take a certain atmosphere and get actions and persons to realize it. ఈ విభజన ప్రకారం చూస్తే సత్యవతి పాత్ర ప్రధానంగా మలిచిన కథ.
నాయన నాయన
శివకాంత కథల సంపుటిలో స్టీవెన్సన్ అభిప్రాయం ప్రకారం విభజించి అన్ని రకాల కథలు గొప్ప కథల్లో గొప్ప లక్షణాలు కల ఆ లక్షణాలు మొదటి పాత్ర తన వ్యక్తిత్వానికి గుర్తుగా కాకుండా అలాంటి వ్యక్తుల సమూహానికి టైపు కూడా ఉదాహరణగా.
తండ్రి అయ్యో అయ్యో తండ్రి
సత్యవతి వల్ల ఒక పాత్ర కాదు, ఒక టైపు కూడా. ప్రతి నుంచి ప్రతి మంచి కథకుడికి ఒకే ఒక టోన్ ఉంటుంది.
తండ్రి
టోన్ అతని దృష్టి కోణాన్ని పట్టిస్తుంది. టోన్ ఎక్కువగా శైలిలో, సంభాషణలో వినిపిస్తుంది.
నాయన తండ్రి
ఈ కథలో శర్మగారి టోన్ స్పష్టంగా వినబడుతుంది. రచయిత ఏమైనా అన్నాడా కూడా తెలుస్తుంది. కథ ముగింపులో రచయిత డబ్బు పాపిస్తుంది సార్. అవును, డబ్బు పాపిస్తుంది, వడ్డీ పాపిస్తుంది. సత్యవతి యవ్వనం కూడా పాపానికి పెట్టుబడి. కానీ సత్యవతి ఇప్పుడు వడ్డీ అడగడానికి ఎవరికి దమ్ము లేవు అంట. ఇవి కథకు పాఠకుడు ముగింపని భావించాలి. కానీ ఇది ముగింపు కాదు. ఇక్కడి నుంచే అసలు కథ ఆరంభం కావాలి. రచయిత కూడా కథను ముగించినట్టుగా. ఉప్పుల ఉప్పు బస్తాలు కథలు, కూలి జనం బతుకు, రాజనీతిలో శాస్త్రి లాంటి ఉన్నత వర్గాల వారు కింది వర్గాల వారి పట్ల చూపించే కృతజ్ఞత ఐరని, శివకాంత కథలు మధ్యతరగతి మహిళల స్వభావాల్లో ఉండే భేదాలు, జయంతి వీల్లో సూర్యంలాంటి మొగుళ్ళు, ఇలాంటి సంఘటనలు, పాత్రలు, సన్నివేశాలు పాఠకుడి కనిపిస్తూ పలకరిస్తూ ఇక్కడి జీవితాన్ని, దాని వికృతిని స్పష్టంగా చూపిస్తుంది.
తండ్రి తండ్రి
ఒకటి రెండు కథలు మాత్రమే విశ్లేషించా. నాకు తెలిసిన పద్ధతిలో రచయిత మూలతత్వాన్ని చెప్పే ప్రయత్నిస్తా. ఆంధ్ర ప్రభ సచ దినపత్రికలు గణనీయుడు పురాణం ఏడిద గోపాల. పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు గొప్ప స్నేహశీలి, నిరాడంబర, హాస్యబ్రహ్మ. పురాణం సీతగా ఆయన రాసిన వ్యాస పరంపర ప్రతి తెలుగింటా నిత్యం మన గమనించే జీవన సరళికి అద్దం పట్టి వారపత్రిక సంపాదకులుగా పురాణం వారు ఉత్సాహవంతులై అనేక మంది కొత్త రచయితలు ప్రోత్సహించారు. అలాగే ఉత్తరాది దక్షిణాది ప్రమాణాలన్న శీర్షికలో నాచే ఎన్నో వ్యాసాలు రాయించి తమ సంపాదకత్వంలో ఉదయం వారపత్రికలో ప్రచురించారు. పురాణం వారు నాకు రాసిన ఎన్నో ఉత్తరాలు వారి జ్ఞాపకార్థం దాచుకున్న. రచయితగా, వ్యాసకర్తగా, సంపాదకుడిగా ఘనమైన ఘనత సాధించిన పురాణం వారి ప్రభుత్వ ప్రభుత్వేతర సంస్థలు తగు రీతి సత్కరించకపోయిన పురాణం సీత ఆయన రాసిన వ్యాస పరంపర తెలుగు పాఠకుల మదిలో ధృవతారగా నిలుస్తుంది. ఏడిద గోపాలరావు.
ఏడిద.
ది కామేశ్వరి అనే ఆమె జ్ఞానపీఠ ఇవ్వచ్చు అని రాసింది. నేను కథలు చదవటం మొదలు పెట్టిన దగ్గర నుంచి పురాణం గారు నా అభిమాన రచయితల్లో ముఖ్యులు. కథ అంటే అర్థం సరిగా తెలియని వయస్సులో ఆయన కథలు నన్ను ఎంతగానో ప్రభావితం చేసి కొన్నాళ్ళు తెరచాటై మళ్ళీ ఆయన కథలు రాయటం ఆరంభించే వేళ నేను రచయితనయ్యా. అప్పుడు పురాణం గారి కథల మీద ఇష్టం మరీ పెరిగింది. ఇడియట్ నవలతో పురాణం గారి సత్తా ఏమిటి మరింతగా తెలిసొచ్చి ఓ పక్క ఇడియట్, మరో పక్క ఇల్లాలి ముచ్చట్ రావడం ప్రారంభించాక ఆయన రచయితగా ఒక వెలుగు వెలిగా. మొదట ఇల్లాలి ముచ్చట్లు చదివిన ఎవరి పురాణం సీత అచ్చు పురాణం గారి శైలి ఉందే అనిపించింది. కానీ ఆ సీతే పురాణం అనుకోదు. ఇల్లాలి ముచ్చట్లు నిజంగా ప్రతి మధ్యతరగతి ఇల్లాళ్లను ప్రభావితం చేశాయనే చెప్ప. ఓ పురుషుడు స్త్రీ అంతరంగాన్ని శోధించి అంతలా స్త్రీత్వం ఉట్టిపడేట్లు రాయడు నిజంగానే ఆశ్చర్యం. రచన స్త్రీ పురుష భేదం ఏమిటనుకున్నా ఓ ఇల్లాలి మనస్సులో మెదిలే ఊహలను స్త్రీ కోణం నుంచి ఆలోచించి రాయటమే కష్టం. ఆ పని సులువుగా అద్భుతంగా పురాణం గారు చేసి ఇల్లాలి ముచ్చట్లు చదువుతుంటే ఎవరికి వారికి తమ జీవితంలో ఎదురైన అనుభవాలు గుర్తుకు రాక చిన్నతనంలో, కన్నె వయసులో ఓ ఇల్లాలిగా, గృహిణిగా, మాతృమూర్తిగా, అమ్మమ్మల అత్తలా, కోడలిలా, మరదిలా ఎన్ని రకాల పాత్రలు, అనుభవాలను గుప్పిస్తూ పాతికేళ్ళు చెప్పింది చెప్పకుండా రాయటం నిజంగా అద్భుతమే.
నాయన దాన్ని.
ఏదో చిన్న సంఘటన, చిన్న అంశము ఎత్తుకొని అలా ఒకదానిలోంచి ఒకదానికి పోతూ అతి మామూలుగా ఇద్దరాడవాళ్ళు మాట్లాడుకునే అతి సామాన్య భాషలో ఇంత చక్క చదవ సొంపుగా రాసిన పురాణం వారి ప్రతిభను వర్ణించాలంటే మాటలు చాలు. ఆయన దురదృష్టం కొద్దీ తెలుగువారు అయ్యారు కానీ ఏ బెంగాలీ తమిళుడో అయి ఉంటే జ్ఞానపీఠ అవార్డు వచ్చేదే. కనీసం ఆయనకి సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చిందో లేదో నాకు తెలియదు. నువ్వు పెద్ద రచయితవి. ఇల్లాలి ముచ్చట్లలో వాడిన భాష, ఆ సొగసు తీయని మామిడి పండు చెరుకు పానకంలో ముంచుకొని గారెలు తిన్నంత రుచిగాను అనిపి ఓ చక్కని రంగురంగుల పూల తోటల పిల్లగాలుల మధ్య కూర్చొని వేడి వేడి మొక్కజొన్న పొత్తులు తింటేను, పండు వెన్నెల్లో డాబా మీద పక్కేసుకొని మల్లెల సౌరభాల మధ్య వలచని ప్రియురాలి సుగంధభరిత తాంబూల అధరాలు అందుకునే మహిమల ఓ వానాకాలం వెచ్చగా గదిలో ఉండి నవలు చదువుకుంటేను మధురంగా వినిపించే సంగీతం, కరకరలాడే చేగోడీలు తినేటప్పటి రకరకాల అనుభూతులు కలుగుతాయి. ఇల్లాలి ముచ్చట్ చదువుతుంటే ఆ ఇల్లాలు ఒక్కోసారి అమాయకురాలిలా, ఓసారి జానల, ముగ్ధల, చిలిపిగా, గడుసుగా, కయ్యానికి కాలు దువ్వేదిగా అనేకానేక అవతారాలు ఎత్తు తన వ్యూ వ్యూ పాయింట్ మన చేత నమ్మించేట్టు చెబుతూ, ఇదంతా రాయటం చెప్పినంత తేలిక కాదు అని కలం పట్టిన రచయితలకు ఈ ప్రక్రియ ఇంత సులువుగా ఇన్ని సంవత్సరాలు నిర్వహించిన పురాణం గురించి ఎంత చెప్పినా తక్కువే. పురాణం ఆరుద్ర ఫోటో అరుదుగా ఇది కూడా. రేపు గుండు సూదులు పురాణం గారి తొలి కథ. దానిపై కేవీఎస్ శర్మ వర్మ గారి వ్యాసం.